మా పెద్దత్త అబ్బాయా అమ్మాయా అని చెక్ చేస్తుందండి. అబ్బాయి అంటే నమ్మలేక డైపర్ తీసి వాళ్ళ చిన్నన్నయ్యకి మనవడు పుట్టేశాడని హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు బాబునైతే చూపించాలి అనేసి వీడియో అయితే పెడుతున్నానండి.
నాడు సొక్ట బుగ్గలు సింగారి.
సో అలాగే అసలుకి బాబుకి ఏమైంది ఏంటి అనేది ఈ వీడియోలో మొత్తంగా ఉంటుంది. మేము చేసిన మిస్టేక్స్ అసలు మీరు చెయ్యొద్దు అని వీడియో తీస్తున్నాను.
ఓ చక్కని పండే.
మా చెల్లిదైతే నార్మల్ డెలివరీ అండి. సో అనుకోకుండా బాబు పుట్టడం జరిగింది. సో అందరైతే అమ్మాయి అని పందాలు కూడా కాశారు. దేవుడైతే లాస్ట్కి అబ్బాయిని ఇచ్చేసేసాడు. సో అందుకని ముద్దు పేరు అయితే వీడికి లక్కు అని పేరు పెట్టి నేను వచ్చేసాను అనమాట. పిల్లోడు పుట్టినప్పుడు చాలా హెల్దీగా చాలా బాగున్నాడండి. సో సడన్గా నైట్కి నైట్ ఏమైపోయిందో ఏమో తెలియదు అసలు. ఫస్ట్ ఫీడింగ్
కేవలం నీ ఉచితమైన పునరుత్థానాన్ని బిడ్డలు జ్ఞాపకం చేసుకుని ప్రభు నాయన, ఈ దినం ప్రభు నాయన, చూపిన నీ కృపకై.
నైట్ అయితే మేడం వచ్చి చెక్ చేసిందండి. మార్నింగ్ డిశ్చార్జ్ అమ్మ అని చెప్పేసి వెళ్ళిపోయింది. నార్మల్ కాబట్టి అదే రోజు పంపించేసిద్ది అనమాట మేడము. మాకు ఇంకా పిల్లల డాక్టర్ అలా ఏం చెక్ చేయకుండానే ఇంకా వ్యాక్సిన్ అయితే నర్స్ తోటి ఇప్పించేశారు. టీకా లాంటిదనమాట. మేము తీసుకున్నాము. ఇంకా మార్నింగే కారు మాట్లాడేసుకుని ఇంటికైతే వచ్చేసాం. ఇంకా బాబు పుట్టాడు అన్న ఆనందంలో ఇంకా డాక్టర్కి కానీ లేకపోతే అసలు మదర్కి మిల్క్ పౌడర్ కానీ అవేం సజెషన్ చేయలేదు, మేము తీసుకోలేదు, మాకు తెలియదు కదా. మీరైతే కంపల్సరీగా మా మిల్క్ పౌడర్ అయితే అడగండి. ఫస్ట్ త్రీ డేస్ ఎవరికి పాలు పడవండి, కంపల్సరీగా డబ్బా పాలు అయితే పట్టాలి. అది మాకు తెలియలేదు.
సిరప్ వెయ్యాలి ఇప్పుడు. మొత్తానికైతే రేపల్లిలో ఆటో అయితే దిగేసానండి. మీకు చెప్తాను అసలు వీడియో మొత్తంగా కూడా మాట్లాడతాను. శాలిని చూస్తున్నారు కదా. సో ఎందుకు వచ్చాను ఏంటి అనేది నేను లాస్ట్లో మాట్లాడతాను. మా హస్బెండ్ తిడతారేమోనండి వీడియో ఆన్ చేశా.
పుట్టిన సెకండ్ డేనే మేమైతే ఎమర్జెన్సీగా బాక్సులు అయితే బాబుని పెట్టేశామండి. అసలు ఏమైంది ఏంటి అనేది ఇక్కడ మేము తిరుగుతూనే ఉన్నామన్నమాట. మేము తిరిగేటప్పటికి ఐదో రోజు అనుకుంటా. అసలు పెట్టినప్పుడు రెండు రోజులు హాస్పిటల్లో ఉన్నాం కానీ వీడియో తీయాలి అన్న థాట్ కూడా రాలేదు.
బాబునైతే అరిటాకులో తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టేసామండి. సో ఇదంతా కూడా రిసెప్షన్. చిన్నగా చేయరా, ఏడుతున్నాడు.
ఆకలి.
లాగేసుకుంటున్నాడు.
ఫ్రెండ్స్, బ్లడ్ టెస్ట్ అయితే ఇలా చేస్తారు బాబుకి. అవుతున్నాడా? నువ్వు ఎక్కడి నుంచో?
పిల్లోడు కానీ అసలు పుట్టంగానే ఏడవకపోయినట్లయితే మా బాబు మాకు అసలు దక్కేవాడు కాదండి. అంత సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయాం అసలు. ఎలా అంటే ఎల్లో కలర్లో వచ్చేసాడు సడన్గా. మేము పిల్లోడంతా స్కిన్ ఎలాడిపోతుంది, ఏం చేయాలో అర్థం కావట్లా, చేతుల్లో నిలబడట్లేదు. వెంటనే సెకండ్ డేనే మేము హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతే ఎవరమ్మా వ్యాక్సిన్ వేస్తే జ్వరం వచ్చిందని చెప్పింది. అసలు బ్లడ్లో ఇన్ఫెక్షన్ అయిపోయి షుగర్ లెవెల్స్ అన్నీ డౌన్ అయిపోయినాయి అనమాట. పిల్లోడు మాకు హింట్ ఇచ్చాడు నాకు బాగాలేదు అని చెప్పేసి. వాడు పుట్టిన వేళ ఏమో కానీ మాకు అసలు సుఖం లేదండి. బాబు పుట్టాడని ఆనందంలో కూడా మేము లేమన్నమాట. సో ఎవ్వరూ కూడా నెగ్లెక్ట్ చెయ్యకండి. పిల్లలు ఏడుస్తున్నారు, వ్యాక్సిన్ వేస్తే జ్వరం వచ్చిందిలే ఏం కాదు అనేసి. మినిమం టూ అవర్స్కి ఒకసారి మదర్ ఫీడింగ్ అయితే ఇంపార్టెంట్ అండి. మాకు డాక్టర్ చెప్పింది. క్యాన్లో పెట్టినప్పుడు మా పిల్లోడు ఏడవలేదన్నమాట. మాకు అక్కడ భయం వచ్చేసేసింది, పిల్లోడికి ఏమైపోయిందో, ఏడవట్లేదు, తాగిన పాలు బయటకు వచ్చేస్తున్నాయి, లోపల తీసుకోవట్లేదు, దమ్ము తీస్తున్నాడు. అప్పుడు ఎమర్జెన్సీలో బాక్స్లో పెట్టారు. అప్పుడు వీడియో తీయాలన్న ఆలోచన కూడా రాలేదండి. బాబు మా చేతికి వస్తే చాలు అనుకున్నాం అనమాట. రోజు మేము పదిహేను రోజులు హాస్పిటల్లో తిప్పుతూనే ఉన్నామండి. యాంటీబయాటిక్స్ చూశారు కదా మీరు. బాబుకి కొంచెం క్యూర్ అయిపోయిన తర్వాత అయితే నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఎవ్వరు కూడా మేం చేసిన మిస్టేక్స్, డాక్టర్ పుట్టంగానే పిల్లల్ని చూపించాలి డాక్టర్కి, వాళ్ళు సజెషన్ చెప్పాలి. బాబు పొజిషన్ ఎలా ఉంది, అంతా బాగుందంటేనే డిశ్చార్జ్ అయ్యి వెళ్ళాలండి. వాళ్ళు వెళ్ళిపోమన్నారు కదా అని చెప్పేసి మనం వెళ్ళకూడదు. నేను చెప్పాలి అనుకున్నదైతే ఇదేనండి. హాస్పిటల్స్లో మేము అసలుకి పురుడు స్నానం అంటారు కదా, మేము అది కూడా చేపించలేదండి. చెప్ప పిల్లోడిని పట్టుకుని ఏడుస్తూనే ఉన్నాం, తిరుగుతూనే ఉన్నాం, నిద్ర ఆరాలు లేవు. శాలినీకేమో కుట్లేశారు కదా, అవన్నీ ఇదైపోయినాయి, బాలింత నిద్ర లేదు, ఏడుపు, పిల్లోడికి ఏమైపోద్దో, పిల్లోడు మాకు దక్కితే చాలు అనుకున్నామండి. అలాంటి పొజిషన్ నుంచి మేము బయటకు వచ్చాము.
క్లియర్గా తగ్గిపోయింది ఇన్ఫెక్షన్ అనేది. సో ఇక్కడ నుంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను అండి. ఇంకా మొత్తానికి అయితే బాబుకంతా బాగానే ఉందన్నమాట. మళ్ళా వన్ మంత్ వెళ్ళిపోయేటప్పుడు రమ్మని చెప్పింది మేడం. అమ్మయ్య, ఊపిరి పీల్చుకున్నట్టుందండి. పుట్టిన కాడ నుంచి సుఖం లేదు మాకు.
మదర్ తెరీసా పిల్లల హాస్పిటల్ అండి. ఓన్లీ పిల్లల్నే చూస్తారనమాట. ఎలాంటి వైద్యమైనా కానీ ఇక్కడ బాగా చూస్తారు. ఇది నియర్ బై రేపల్లి అంటే మీకు అర్థమైపోద్దండి, అక్కడ చూస్తారు. మేడం అయితే బాగా చూస్తారండి. పేరు సునీత అనమాట. సో మేమైతే ఆటో మాట్లాడుకుని వెళ్ళాలండి. మా అమ్మకు కూడా కట్ అయితే చేంజ్ చేయించి తీసుకెళ్ళిపోతున్నాము.
మొత్తానికైతే ఇంటికైతే వచ్చేసామండి. కాలు కట్టు చూపియామా? ఈ కట్ట అయితే వేసారు మళ్ళీ మార్చి. సో ఏదో అంటారు కదా సామెతలు అయితే నాకు రావు కాబట్టి చెప్తున్నాను.
పిల్లోడు ఆ బాధ ఎలా భరాయించాడో ఊహించుకుంటేనే అసలుకి భయం వచ్చేస్తుందండి. బ్లడ్ తీస్తూనే ఉన్నారనమాట. మళ్ళీ ఇంజెక్షన్స్ మూడు పూటలండి. వాడికి ఏం తెలుసండి, పాలు తాగి పడుకునే వయసులో క్యాన్లా పెట్టుకుని బ్లడ్ తీయించుకుని ట్రీట్మెంట్ తీసి రేపొద్దున వీడు చూసుకుంటాడు ఈ వీడియో అని చెప్పేసి క్లియర్గా వాడిని తీసిన ప్రతి బిట్ అయితే పెట్టేశాను. వీడియో మొత్తంగా తీస్తే మేము పడిన బాధ అయితే మీకు అర్థమయ్యేది. కాకపోతే మీకు ఎప్పుడూ మేము అలా చూపించలేదండి. నేను తీసిన క్లిప్స్ మాత్రమే యాడ్ చేస్తున్నాను, పడుకుంటే తీసాను అనమాట.
పెద్దమ్మా.
మా పిల్లడు కదమ్మా, చాలా అందలేదు. ఆడపిల్ల అయితే సొడ్డేళ్ళు ఉంటుంది కానీ.
సొడ్డేనమ్మా, ఈ సొడ్డేలోనే ఉంది.
పురిటి స్నానాలు అలాంటి హడావిడి ఏం లేకుండా మా చెల్లి అయితే తలస్నానం అలా చేసేసింది. బాబుకైతే ఇలా సున్నిపిండి అలా ఏం పెట్టలేదండి. అసలు మేడం ఏం వద్దంది డాక్టర్ అమ్మ. అంతే అండి. ఈ వీడియోగా నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have nice day. Bye bye.